హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పు మామిడికాయ పుల్లకూర. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. పప్పు మామిడికాయ పుల్లకూర తయారు చేయడానికి పావు కిలో కందిపప్పు తీసుకుంటున్నాను. మనం తీసుకున్న కందిపప్పుని ఒక గిన్నెలోకి వేసుకుని ఇందులోకి వాటర్ వేసుకుని 1కి 2 సార్లుగా శుభ్రం చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న కందిపప్పుని శుభ్రంగా కడిగేసుకోండి. మనం శుభ్రం చేసుకున్న కందిపప్పుని వేరొక గిన్నెలోకి వేసుకుంటున్నాను. పప్పుని వేరొక గిన్నెలోకి వేసుకుని పప్పు ఉడికించడానికి 1.5 లీటర్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పప్పును ఉడికించుకోండి. పప్పు ఉడికేటప్పుడే ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. 7-8 పచ్చిమిర్చి తీసుకుని ఇలా ముక్కలుగా చేసి వేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పప్పును ఉడికించుకోండి. ఈ పప్పులోకి నేను 2 మామిడికాయలు తీసుకుంటున్నాను. పులుపు తక్కువగా ఉంటే 2 మామిడికాయలు తీసుకోండి, పులుపు ఎక్కువగా ఉంటే ఒక మామిడికాయ తీసుకుని ఇలా పైతొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకోండి. పప్పును మనం 90% ఉడికించుకోవాలి. ఇలా 90% ఉడికిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. 2 టమోటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. రుచికి తగినంత ఉప్పును వేసుకుంటున్నాను. నేనైతే 2 స్పూన్ల ఉప్పును వేసుకున్నాను. పప్పులో కలిసే విధంగా ఇలా గెరిటతో ఒకసారి మిక్స్ చేసుకుని ప్లేట్ పెట్టేసి మామిడికాయ ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోండి. మామిడికాయ ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారుగా, మన మామిడికాయ ముక్కలు చాలా మెత్తగా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. పప్పు గుత్తితో ఉడికించుకున్న పప్పుని మామిడికాయ ముక్కల్ని మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత వేరొక గిన్నెలోకి వేసుకోండి. ఇందులోకి మనం పోపును తయారు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. 2 ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులో 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను. చిటికెడు ఇంగువ వేసుకుంటున్నాను. చివరగా ఇందులో పావు స్పూన్ పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపుని పప్పులో వేసుకోండి. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు పుల్లకూర రెడీ అయిపోయింది. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.